Hello everyone, welcome to my YouTube channel Yashna and Karthi. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కంటెంట్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, నాకు చాలా హెల్ప్ అవుతుంది. అలాగే నచ్చితే షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. ఈరోజు ఈ వీడియోలో కొబ్బరి పెరుగు పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో, మేము ఎలా చేసుకుంటామో మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక హాఫ్ కొబ్బరి చెక్క తీసుకున్నాను. దానిని నీట్గా కట్ చేసేసుకుని కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, దాంట్లోంచి సపరేట్ చేసి ఇలా దీని పీల్ ఉంటుంది కదా వెనకాల బ్యాక్ సైడ్ ఈ పోర్షన్ అంతా పీల్ చేసేస్తున్నాను. కొంతమంది ఈ పీల్తో కట్ చేసేసుకుంటారు, మా ఇంట్లో వాళ్ళకి ఈ పీల్ నచ్చదు, సో తీసేస్తున్నాను, పీల్ ఆఫ్ చేసేస్తున్నాను. ఈ కొబ్బరికాయకి చక్కగా వెనక పీల్ ఆఫ్ చేసేసిన తర్వాత వీటిని నేను స్మాల్ పీసెస్గా కట్ చేసుకుని మిక్సీలో కూర అయితే తీసుకున్నాను. కొబ్బరి కూర, మీకు కొబ్బరి కూర తీసుకునే మిషన్ ఉంటే దాంట్లో అన్నా చేసేసుకోవచ్చు, మిక్సీలో అయినా ఓకే. నా మిషన్ అయితే సరిగా వర్క్ చేయట్లేదు, అందుకని మిక్సీలో నేను కూర అయితే తీసుకుని పక్కన పెట్టుకున్నాను. కోకోనట్లో చాలా హెల్దీ బెనిఫిట్స్ ఉంటాయండి. ఫస్ట్ అయితే దీంట్లో హై అమౌంట్ ఆఫ్ ఫైబర్ ఉంటుందంట. అలాగే దీన్ని రెగ్యులర్గా కన్జ్యూమ్ చేస్తూ ఉంటే మన డైజెషన్ సిస్టమ్ అనేది కూడా హెల్తీగా ఉంటుంది. అలాగే దీంట్లో వైటమిన్స్ ఏముంటాయంటే ఏ, డి, ఈ, కే ఇలా ఇన్ని వైటమిన్స్ ఉన్నాయంట దీంట్లో. ఎవరికైనా మిల్క్ అనేది కొంతమందికి పడదు కదా, మిల్క్, యానిమల్ మిల్క్ అనేది పడని వాళ్ళు ఇలా కోకోనట్ మిల్క్ని కూడా కన్జ్యూమ్ చేస్తారు. అలాగే హెయిర్కి కూడా ఈ కోకోనట్ చాలా మంచిగా హెల్ప్ చేస్తుందంట. దీన్ని కండిషనర్గా కూడా యూస్ చేయొచ్చు. ఎలా అంటే హెడ్ బాత్ అయిపోయిన తర్వాత ఈ కోకోనట్ మిల్క్ని ఒకసారి కండిషనర్ లాగా కానీ ఒకసారి లాస్ట్ రిన్స్లో ఒకసారి కోకోనట్ వాటర్ని యూస్ చేయండి. హెయిర్ కొంచెం సాఫ్ట్గా మంచిగా నరిష్గా అనిపిస్తుంది. నెక్స్ట్ ఏమో దీనికి నేను పోపు వేయాలి ఈ కొబ్బరి పెరుగు చట్నీకి. అందుకని నేను ఏం కావాలో ఇంగ్రీడియంట్స్ తీసుకుంటున్నాను. పోపు సామాన్లు అవి ఏంటంటే మినప్పప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర, నెక్స్ట్ ఏమో ఎండుమిర్చి 2. ఇవన్నీ మీకు 1.5 టీ స్పూన్ అలా తీసుకుంటే సరిపోతుంది. 2 పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, ఇవి చాలు. వీటిని అన్నిటినీ రెడీ చేసుకుని పెట్టుకున్నాను. ఇంకా కోకోనట్ మీ డైలీ డైట్లో కూడా, డైలీ అనే కాదు అప్పుడప్పుడు కన్జ్యూమ్ చేస్తూ ఉండండి, హెల్తీ కదా.
ఈ రెసిపీ వెరీ ఈజీ. అలాగే కోకోనట్ని మనం కుక్ ఏం చేయట్లేదు కదా, దానివల్ల దాంట్లో ఉండే అన్ని వైటమిన్స్ అన్నీ ఏవి కూడా పోకుండా మంచిగా ఉంటాయి. రాగా తింటున్నట్టు దాన్ని ఇంకా మనం కర్డ్లో మిక్స్ చేసుకుని తింటున్నాం కాబట్టి ఇంకా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు నచ్చితే తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే నేను పోపు వేసుకోవడానికి రెడీ చేసుకుంటున్నాను. చిన్న పోపు వేసుకునే కడాయి ఉంటుంది కదా, ఇది పెట్టేసుకున్నాను. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుని 1.5 tea spoon oil వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత నేను తీసి పెట్టుకున్న పోపు ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకుంటున్నాను. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, 2 ఎండుమిర్చి, 2 పచ్చిమిర్చి, ఇంకా కరివేపాకు వేసేసుకుని పోపు అయితే వేసేసుకున్నాను. దీంట్లోనే పసుపు వేసేసుకోవచ్చు. పసుపు వేసేసుకుని మిక్స్ చేసేసుకుంటే పోపు రెడీ అయిపోతుంది. ఈ పోపు 2 మినిట్స్లో అయిపోతుంది కదా. నెక్స్ట్ ఏమో ఇది పిల్లలకు కూడా పెట్టండి, హెల్దీ కదా. కోకోనట్ని ఏం కుక్ చేయలేదు కాబట్టి దాంట్లో ఉండే వైటమిన్స్ ఏమీ పోవు. కుక్ చేస్తే కొన్ని కొన్ని సగం సగం దాంట్లో ఉండే హై కంటెంట్ ఉండే వైటమిన్స్ కొంచెం పోతాయి కదా. ఇది రాగా వేసేస్తున్నాం కదా కోకోనట్, సో దాంట్లో వైటమిన్స్ అన్నీ మన పిల్లలకి మనకి అందుతాయి. సో తప్పకుండా ఇంట్లో ఎప్పుడన్నా ఈజీగా కర్డ్తో కానీ పెరుగుతో కానీ తినాలనిపించినప్పుడు చేసుకోండి. అలాగే ఈ సమ్మర్లో కూడా చేసుకోండి బాగా, ఎందుకంటే కర్డ్ని ఏదో విధంగా కన్జ్యూమ్ చేయాలి కదా. రోజు అదే కర్డ్ తినలేము, సరదాగా అప్పుడప్పుడు ఇలా కూడా చేసుకోండి, కొంచెం టేస్టీగా కమ్మగా ఉంటుంది కదా. రెసిపీ ట్రై చేసి తప్పకుండా నచ్చితే మాత్రం కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ పోపు అయితే ప్రిపేర్ అయిపోయింది. నెక్స్ట్ ఏం చేస్తున్నానంటే కోరి పెట్టుకున్న కొబ్బరి ఉంది కదా, దాంట్లోకి కర్డ్ని మిక్స్ చేయాలి. కర్డ్లో కొంచెం వాటర్ వేసుకుని బాగా కొంచెం లూజ్గా ఉండేటట్టు, కర్డ్ థిక్గా కాకుండా కొంచెం వాటరీగా ఉండేటట్టు మిక్స్ చేసుకోవాలి. కర్డ్ దాంట్లో వేసేస్తే సరిగా కలవదని చెప్పి సెపరేట్గా బౌల్ తీసుకుని దానిని నేను స్పూన్తో మిక్స్ చేసుకుంటున్నాను. అప్పుడు కొంచెం థిక్నెస్ తగ్గుతుంది కదా. అలాగే కొంచెం వాటర్ కూడా యాడ్ చేశాను. దీన్ని చారు టైపు అంటారు కదా, చారు టైప్ అన్నా మనం చేసుకోవచ్చు. అలాగే కొంతమందికి థిక్గా ఉండాలి, మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి.
మా వాళ్ళకి మరీ వాటర్లా కాకుండా మరీ పెరుగులా కాకుండా మిడిల్లో ఉండాలి. అందుకని నేను కొంచెం ఆ బౌల్ ఆఫ్ వాటర్ తీసుకుని మిక్స్ చేసుకున్నాను. కరెక్ట్గా థిక్గా కాకుండా అలాగే లూజ్గా కాకుండా కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది. అంతే. పసుపు వేస్తాం కదా, ఎల్లో కలర్లో భలే కనిపిస్తూ ఉంటుంది. ఇదే అండి, సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసేసుకున్నాం. అంతే, దీంట్లో యాడ్ చేసుకోవాల్సినవి ఏమీ లేవు. అంతే, ఈ పోపు దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. ఈ కొబ్బరి పెరుగులో కొబ్బరికాయ కూర తీసుకున్నాం కదా, ఆ కొబ్బరికాయ కూర, పెరుగు, ఈ పోపు అండ్ సాల్ట్ మిక్స్ చేసుకోవాలి. అంతే, సింపుల్ సింపుల్ కొబ్బరి perugu pachadi రెడీ. చాలా వైటమిన్స్, చాలా ఫైబర్ అన్నీ ఉండయి. హెల్దీ perugu pachadi, కొబ్బరి perugu pachadi. మీరు కూడా ట్రై చేయండి, ట్రై చేసి చెప్పండి. ఇంకేంటంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి, కమెంట్స్ కూడా చేయండి. ఇంతసేపు చూసినందుకు చాలా చాలా thanks అండి. ఇంకా మీకు ఎటువంటి వీడియోస్ నచ్చుతాయో చెప్తే అలాంటి వీడియోస్ కూడా చేయడానికి ట్రై చేస్తాను. Thank you for watching అండి. మళ్ళీ వేరే వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం. Thank you, thank you so much. Thank you for your time.